ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం, అన్నవరం, కాకినాడ జిల్లా. శ్రీ స్వామివారి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవములు 2025 మే 7వ తేదీ బుధవారం వైశాఖ శుద్ధ దశమి సాయంత్రం 4 గంటలకు అనివేటి మండపం వద్ద శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుడిని మరియు శ్రీ అమ్మవారిని పెండ్లి కుమార్తెను చేయుట. రాత్రి 7 గంటలకు శ్రీ స్వామివారు అమ్మవార్లను కళామందిరం నందు ఎదుర్కోలు ఉత్సవంలో జరుపుట. రాత్రి 9 గంటలకు శ్రీ సీతారాముల వారిని ఆంజనేయ వాహనంపై గ్రామోత్సవం, పెండ్లి పిలుపులు. 2025 మే 8వ తేదీన గురువారం వైశాఖ శుద్ధ ఏకాదశి రాత్రి 7 గంటలకు స్వామివారిని గరుడ వాహనం పైన, అమ్మవారిని గజ వాహనం పైన, శ్రీ సీతారాముల వారిని వెండి పల్లకిపై గ్రామోత్సవం. రాత్రి 9 గంటల 30 నిమిషములకు వార్షిక కళ్యాణ వేదిక వద్ద శ్రీ స్వామి అమ్మవార్ల దివ్య కళ్యాణ మహోత్సవం. మే 9వ తేదీ శుక్రవారం వైశాఖ శుద్ధ ద్వాదశి సాయంత్రం 6 గంటల 30 నిమిషములకు అరుంధతి నక్షత్ర దర్శనం. రాత్రి 9 గంటల 30 నిమిషములకు రావణ వాహన గ్రామోత్సవం. 10వ తేదీ శనివారం వైశాఖ శుద్ధ త్రయోదశి మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషములకు శ్రీ స్వామివారు, శ్రీ అమ్మవారు, శ్రీ సీతారాముల వారు సమక్షంలో అనివేటి మండపం నందు పండిత సదస్యము. రాత్రి 9 గంటలకు పొన్నాడ వాహన సేవ. మే 11వ తేదీ ఆదివారం వైశాఖ శుద్ధ చతుర్దశి సాయంత్రం 4 గంటలకు కొండ దిగువన శ్రీ స్వామివారి గార్డెన్ నందుగల మండపం నందు శ్రీ స్వామి అమ్మవార్ల వన విహార మహోత్సవం మరియు సాయంత్రం 4 గంటలకు భారీ రథోత్సవం.
మే 12వ తేదీ సోమవారం వైశాఖ పూర్ణిమ ఉదయం 9 గంటలకు శ్రీ స్వామివారు అమ్మవార్లకు చక్రస్నానం పంపానది వద్ద జరుగును. సాయంత్రం 4:30 అనివేటి మండపం వద్ద దండియార్దింపు. మే 13వ తేదీ మంగళవారం వైశాఖ బహుళ పాడ్యమి రాత్రి 7:30 నిత్య కళ్యాణ మండపం వద్ద శ్రీ స్వామివారు శ్రీ అమ్మవార్లకు శ్రీ పుష్పయోగ మహోత్సవములు, శ్రీ అనంతలక్ష్మి సమేత సత్యదేవుని కళ్యాణం వీక్షించండి, పునీతులు కండి. Welcome to Andhra news. ఈ నెల 7వ తేదీ నుండి ప్రారంభమయ్యే సత్యదేవుని కళ్యాణంకు పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నట్లు దేవస్థానం ఈవో వీర్ల సుబ్బారావు తెలిపారు. అన్నవరం దేవస్థానం కార్యనిర్వహణాధికారి కార్యాలయంలో సత్యదేవుని కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని సోమవారం ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఈవో సుబ్బారావు మాట్లాడుతూ స్వామివారి కళ్యాణ మహోత్సవాలు మే 7వ తేదీ నుండి 13వ తేదీ వరకు అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుందని, 7వ తేదీ బుధవారం సాయంత్రం అనివేటి మండపం నందు స్వామి అమ్మవార్లకు పెండ్లి కుమారుడు కుమార్తెగా చేయుట, సాయంత్రం 7 గంటలకు కళామందిరం నందు ఎదుర్కోలు ఉత్సవం నిర్వహించుట, 8వ తేదీ రాత్రి 7 గంటలకు కొండ దిగువన శ్రీ స్వామివారిని వెండి వాహనంపై మరియు అమ్మవారిని గజ వాహనంపై శ్రీ సీతారాముల వారిని వెండి పల్లకినందు ఊరేగించుట, 9:30 కొండపైన కళ్యాణ వేదిక వద్ద స్వామి అమ్మవార్ల దివ్య కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. 9వ తేదీన రావణ వాహన సేవ, 10వ తేదీన పొన్నాడ వాహన సేవ, 11వ తేదీన వన విహారోత్సవము మరియు వెండి రథోత్సవము, 12వ తేదీన శ్రీ స్వామివారు అమ్మవార్లకు పంపా సరోవరంలో చక్రస్నానం, 13వ తేదీన శ్రీ పుష్పయోగ మహోత్సవంలో ఈ బ్రహ్మోత్సవాలు ముగించబడతాయని ఆయన తెలిపారు. బ్రహ్మోత్సవాలను వీక్షించేందుకు వచ్చే యాత్రికుల్లో వృద్ధులు, చిన్నారులు, మహిళలకు, విఐపీలకు, సామాన్య యాత్రికులకు శీఘ్రగతిన దర్శనం ఏర్పాట్లు చేసి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని శాఖల అధికారులు సమన్యాయంతో అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుందని తెలిపారు. కళ్యాణం రోజున సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 12 గంటల వరకు దేవస్థానం ఆధ్వర్యంలో ఉచిత బస్సులు నడపబడతాయని, ఏ ఇతర వాహనాలు అనుమతించబడవని, మిగతా వాహనాలు ప్రత్యేక పార్కింగ్ స్థలం నందు చేయబడిన ప్రదేశంలో మాత్రమే అనుమతించబడతాయని తెలిపారు. కళ్యాణంకు వచ్చిన ప్రతి భక్తులకు స్వామివారి గోటి తలంబ్రాలతో పాటు 2 ముత్యాలు కూడా ఇవ్వడం జరుగుతుందని, అదేవిధంగా డ్రోన్ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని, కళ్యాణాన్ని వీక్షించేందుకు సుమారు 20,000 మంది భక్తులు వస్తారని అంచనా వేయడం జరిగిందని, వచ్చిన భక్తులు అందరికీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు.
ఈ నెల 7వ తేదీ నుండి 13వ తేదీ వరకు జరుగు శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు మరియు శ్రీ అనంతలక్ష్మి సత్యవతీ దేవి యొక్క కళ్యాణం వారం రోజులు దిగ్విజయంగా జరగబోతోంది. ఈ కార్యక్రమానికి మన వంశపారంపర్య ధర్మకర్త ఐవి రోహిత్ గారు, ఆలయ సిబ్బంది, వైదిక కమిటీ సభ్యులు, వేద పండితులు, వ్రత పురోహితులు, అర్చకులు, అదేవిధంగా లైన్ డిపార్ట్మెంట్స్ వారు, అంటే లైన్ డిపార్ట్మెంట్స్ లో ముఖ్యంగా పోలీస్, రెవెన్యూ, దేవాదాయ శాఖ మరియు R&B, APSRTC, excise, electrical, APSEDC అన్ని డిపార్ట్మెంట్ల వారి యొక్క సౌజన్యంతో, సహకారంతో, సమిష్టి కృషితోటి ఈ కార్యక్రమాలను నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమాలు వరుసగా మొదటి రోజు 7వ తేదీ బుధవారం వైశాఖ శుద్ధ దశమి రోజున సాయంత్రం 4 గంటలకు అణివేటి మండపం వద్ద శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుని చేయుట మరియు శ్రీ అమ్మవారిని పెండ్లి కుమార్తెను చేయుట అనే కార్యక్రమం సాయంత్రం 4 గంటల నుంచి ప్రారంభమవుతుంది. తదుపరి గణపతి పూజ, ఉలూకల గౌరీ పూజ, పేరంటాండ్లకు వైనంనిచ్చుట అనే కార్యక్రమాలు జరుగుతాయి. తదుపరి రాత్రి 7 గంటలకు శ్రీ స్వామివారు మరియు అమ్మవార్లకు రాజా వెంకటరామరాయ కళామందిరం నందు ఎదుర్కోలు ఉత్సవం జరుగును. తదుపరి రాత్రి 9 గంటలకు శ్రీ సీతారాముల వారిని ఆంజనేయ వాహనంపై గ్రామోత్సవము పెండ్లి పిలుపులు జరుగును. రెండవ రోజు అయినటువంటి 8వ తేదీ గురువారం వైశాఖ శుద్ధ ఏకాదశి రోజున ఉదయం 9 గంటలకు స్వామివారి సన్నిధిలో అణివేటి మండపం నందు గణపతి పూజ, దీక్షా వస్త్రధారణ, అంకురార్పణ, కంకరధారణ, ధ్వజారోహణ అనే కార్యక్రమం జరుగును. తదుపరి రాత్రి 7 గంటలకు స్వామివారిని గరుడ వాహనం పైన, అమ్మవారిని గజవాహనం పైన, శ్రీ సీతారాముల వారిని వెండి పలకపై గ్రామోత్సవము కార్యక్రమం జరుగును. తదుపరి రాత్రి 9:30 వార్షిక కళ్యాణ వేదిక వద్ద శ్రీ స్వామివారి అమ్మవార్లకు దివ్య కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా జరుగును. మూడవ రోజు అయినటువంటి 9వ తేదీన శుక్రవారము వైశాఖ శుద్ధ ద్వాదశి రోజున రావణ వాహనంపై గ్రామ ఉత్సవము జరుగును.
నాలుగవ తేదీ నాలుగవ రోజున అనగా 10వ తేదీ శనివారం వైశాఖ శుద్ధ త్రయోదశి రోజున మధ్యాహ్నం 2:30 శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు మరియు శ్రీ అనంతలక్ష్మి సత్యవతి దేవి వార్ల మరియు శ్రీ సీతారాముల వారి సమక్షంలో అణివేటి మండపం నందు పండిత సదస్యము, పండితుల యొక్క సత్కార కార్యక్రమము ఘనంగా జరుగును. తదుపరి మహదాశీర్వచనములు, అనంతరము పండిత సత్కారములు, రాత్రి 9 గంటలకు పొన్నవాహన సేవ ఈ కార్యక్రమం జరుగును. ఐదవ రోజున అనగా 11వ తేదీ ఆదివారం వైశాఖ శుద్ధ చతుర్దశి రోజున సాయంత్రం 4 గంటలకు కొండ దిగువన శ్రీ స్వామివారి గార్డెన్ నందు అక్కడ ఉన్నటువంటి మండపంలో శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారికి మరియు అనంతలక్ష్మి సత్యవతి దేవి వారులకు వనవిహార మహోత్సవ కార్యక్రమము ఘనంగా జరుగును. తదుపరి సాయంత్రము 4 గంటలకు రథోత్సవ కార్యక్రమం ప్రారంభమవును. 4 గంటల నుండి ఆ కార్యక్రమము రాత్రి 8 గంటల వరకు నిర్విఘ్నంగా గ్రామ ప్రజలందరికీ కూడా జరుగుటకు అన్ని వసతులను కల్పించడం జరిగింది. 12వ తేదీ సోమవారం వైశాఖ పూర్ణిమ రోజున ఉదయం 5 గంటలకు శేషహోమము, కంద కొట్టాలు, ఉదయం 9 గంటలకు శ్రీ స్వామివారు మరియు అమ్మవార్లకు చక్రస్నానము పంపానది వద్ద జరుగును. పంపానది వద్ద మనకు ప్రస్తుతము నీటి వసతి అంతా కూడా సక్రమంగానే సరిపడగానే ఉన్నది. సాయంత్రం 4:30 అనివేటి మండపం వద్ద నాకబలి, దండియాడింపు, ధ్వజారోహణము మరియు కంకణ విమోచన కార్యక్రమం జరుగును. ఆఖరి రోజు 13వ తేదీ మంగళవారం వైశాఖ బహుళ పాడ్యమి రోజున రాత్రి 7:30 నిత్య కళ్యాణ మండపం వద్ద శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారికి మరియు మన అనంత లక్ష్మీ సత్యవతి దేవి గారికి శ్రీ పుష్పయోగ మహోత్సవములు జరుగును. ఆ మహోత్సవం అనంతరము నీరాజన మంత్రపుష్పములు, ఆశీర్వచనములు, అనంతరము భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమం జరుగును. తదుపరి వచ్చినటువంటి ముత్తైదు అందరికీ కూడా జాకెట్ గుడ్డలు పంపిణీ కార్యక్రమం జరుగును. ఇవి వారం రోజులు జరిగేటటువంటి శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం యొక్క దినచరి కార్యక్రమ వారం రోజులు. ఇవన్నీ కూడా వైదిక కార్యక్రమాలు. ఇందులో ముఖ్యమైనవి మనకి 8వ తేదీ రాత్రి 9:30 కళ్యాణోత్సవం, అదేవిధంగా 11వ తేదీ ఆదివారము రథోత్సవం. ఈ రెండు కార్యక్రమాలు కూడా అన్ని సక్రమంగా జరగడానికి అన్ని చర్యలు తీసుకున్నాం. సాధారణ భక్తులందరికీ కూడా అన్ని వసతులను ఏర్పాటు చేయడం జరిగింది. లైన్ డిపార్ట్మెంట్స్ అందరితో కూడా, ముఖ్యంగా పోలీసు, రెవెన్యూ, దేవాదాయ, R&B, APSRTC, excise, fire department, తర్వాత మెడికల్ అండ్ హెల్త్ అందరితోటి మనం కోఆర్డినేషన్ మీటింగ్ జరుపుకుని అందరి యొక్క యాక్షన్ టేకన్ రిపోర్ట్స్ తీసుకోవడం జరిగింది. అందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. అందరూ కూడా సమిష్టిగా ఈ కళ్యాణోత్సవాన్ని తమ వంతు కృషి చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా, ముఖ్యంగా ఈరోజు హాజరైనటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారిని, ఫోర్త్ ఎస్టేట్ వారు అందరినీ కూడా మేము అభినందిస్తూ వారు ఈ కార్యక్రమం జయప్రదంగా జరగడానికి సహకరించవలసిందిగా కోరుచున్నాం.
నిత్యం వేలాది మందికి వైద్య సేవలు అందిస్తున్న కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రికి కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ 55 లక్షలతో ఎక్విప్మెంట్ అందజేయడం అభినందనీయమని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పేర్కొన్నారు. కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రికి సామాజిక బాధ్యత కింద కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ ప్రజా సంక్షేమార్థం విరాళంగా అందించిన 3 వెంటిలేటర్లను, 8 మల్టీపారా మానిటర్లు, 8 ఐసీయూ పడకలు, 8 గైనకాలజీ పరిశీలన బెంచీలను సోమవారం జీజీహెచ్ ట్రామా కేర్లో జిల్లా కలెక్టర్ షణ్మోహన్, కాకినాడ పార్లమెంటు సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, శాసన మండలి సభ్యులు కర్రి పద్మశ్రీ, పేరాబత్తుల రాజశేఖర్, కాకినాడ పట్టణం శాసన సభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు, జనసేన పార్టీ నాయకులు మర్రెడ్డి శ్రీనివాస్, KSPL MD KV రావు తదితర ప్రముఖుల చేతుల మీదుగా ప్రారంభించి జీజీహెచ్ వైద్యులకు అప్పగించారు. అనంతరం సర్జరీ సెమినార్ హాల్లో జరిగిన ప్రత్యేక సమావేశంలో పాల్గొన్నారు.
కేవలం ఇప్పుడే కాదు, గతంలో కూడా చాలా సహాయం చేశారు ఈ హాస్పిటల్కి. ఇది ఒక మంచి హాస్పిటల్ అండి. ఈ జిల్లాలో కాదు, మన వెస్ట్ గోదావరి, విశాఖ జిల్లా సగం వరకు ఇక్కడికి వస్తారండి. అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రంలో చూసుకున్నట్టయితే మనకి కాకినాడ జీజీహెచ్కి ఒక గుర్తింపు ఉండేది. అదేవిధంగా అటు సైడ్ చూడండి, శ్రీకాకుళం చూసుకుంటే కేజీహెచ్, తర్వాత నిమ్స్, అంత పేరున్న హాస్పిటల్ చెప్పాలంటే. ఈరోజు మనం చాలా డెవలప్ చేయాలని ప్లాన్ చేసుకున్నాం మా ప్రభుత్వం ఉన్నప్పుడు. గత 5 సంవత్సరాలు నిర్లక్ష్యం అయిందండి. ఇక్కడ 500 బెడ్స్ శంకుస్థాపన చేసాం కానీ అది పూర్తి చేయలేకపోయారు. అది కూడా ఓల్డ్ డాక్టర్స్ అందరూ కలిసి ఇప్పుడు కట్టిస్తున్నారు. దానికి ఏదైనా షార్టేజ్ వచ్చినప్పుడు కూడా మీలాంటి వారు కొంతమంది కలిసి సహకరించినట్టయితే 500 బెడ్స్ హాస్పిటల్ పూర్తి అయిపోతుంది. అది కూడా మనం వినియోగంలోకి వస్తే చాలామంది ఈరోజు చాలా హ్యాపీ ఫీల్ అవుతారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి కేవీ రావు గారికి ప్రభుత్వం తరపున, నా తరపున, అందరి తరపున అభినందన తెలియజేసుకుంటున్నాను.
దీని గురించి కలెక్టర్ గారు, నా వంతు ప్రయత్నం నేను, అలాగే కొండబాబు గారు, రూరల్ ఎమ్మెల్యే అందరూ కూడా దీని గురించి ఎవరు ఎంత ప్రయత్నం చేయాలో అంత ప్రయత్నం కంపల్సరీగా చేస్తాం. అండ్ ఇలాంటి టైంలో ఇంత ఇంపేషెన్స్ అంటే best available doctors. Apart from this, this is a teaching hospital for Rangaraya Medical College also, which is producing a next generation health care professionals. So అంత ఇంపార్టెంట్ అయిన హాస్పిటల్కి just because of cancer ఇన్స్టిట్యూట్ని ఇక్కడ తీసుకురావాలంటే మనం సిఎస్ఆర్ ద్వారా తీసుకొస్తాం. మీ ఎంపీ ల్యాడ్స్ ద్వారా ఏం చేయగలరు? నేను సిఎస్ఆర్ ద్వారా ఇంత తీసుకొస్తాను. అండ్ టుగెదర్ ఇంకా మన ఎమ్మెల్యేస్ కూడా తీసుకొస్తున్నారు. అందరూ కలిసికట్టుగా సెపరేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, ఇక్కడ ఈ క్యాన్సర్ పేషెంట్స్ ఎక్కువ అవుతున్నారని కానీ we are planning for that also. ఇలాగా ఇంత అవసరం ఉన్నప్పటికీ, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొరత ఉన్నప్పటికీ కూడా ఆయన మన కేవీ రావు గారు ముందుకు వచ్చి, అపార్ట్ ఫ్రమ్ that ఆయనే స్వయంగా కూడా వచ్చారు. అంటే ఎంత శ్రద్ధ, బాధ్యత ఇవ్వటం, 50 లక్షలు ఇవ్వటమే కాకుండా ఆయనే స్వయంగా ఇక్కడికి వచ్చి ఇది ఒక మంచి ఈవెంట్ అని చెప్పి ఆయన స్వయాన వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇంత హెల్ప్ చేసినందుకు నిజంగా we are very always grateful to you, sir, and we always praise your social responsibility. And కంపల్సరీగా రానున్న రోజుల్లో దీన్ని ప్రధానమంత్రి స్వాస్థ్య సురక్ష యోజన కింద కూడా మేము దీన్ని టేకప్ చేసుకోండి అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ కూడా కోరటం జరుగుతుంది. దాన్ని మేము ఫాలో అప్ కూడా చేస్తూ ఉంటాము.
ఈ నెల 8న జరిగే అన్నవరం సత్యనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవానికి అవసరమైన ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అధికారులను ఆదేశించారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ షణ్మోహన్ శంఖవరం మండలం అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా దేవస్థానం ఈవో వి సుబ్బారావు, వేద పండితులు జిల్లా కలెక్టర్కు స్వాగతం పలికారు. అనంతరం జిల్లా కలెక్టర్ ప్రధాన ఆలయం యంత్రాలయంలోని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సత్యదేవుని కళ్యాణ మహోత్సవానికి సక్రమంగా నిర్వర్తించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలన్నారు. అధికారులు సమన్వయంతో పనిచేసి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు పడకుండా చూడాలన్నారు. స్వామివారి కళ్యాణం, రథోత్సవం వంటి కార్యక్రమాల నేపథ్యంలో భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఏర్పాట్లపై అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ తెలిపారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట దేవస్థానం executive engineer V Ramakrishna, V Nookaratnam, Sankhavaram tahsildar A Tatarao, MPDO SS Sharma, దేవస్థానం ఏఈలు, సూపరింటెండెంట్లు, ఇంజనీర్లు, ఈఈ తదితరులు పాల్గొన్నారు.
ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం ఆధ్వర్యంలో శ్రీ స్వామివారి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవంలో మే 7వ తారీఖు నుంచి ప్రారంభించి 13వ తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుందని ఈవో తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశంలో ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీ స్వామివారి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవాల గోడ పత్రికను ఆలయ అనువంశిక ధర్మకర్త ఐవి రోహిత్, కార్యనిర్వహణాధికారి వీర్ల సుబ్బారావు విడుదల చేశారు. ఈ సమీక్ష సమావేశంలో దేవస్థానం ఉన్నతాధికారులతో పాటు రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ శాఖ, వైద్య శాఖ, పంచాయతీరాజ్ శాఖ, వివిధ విభాగాల వారితో సమీక్ష నిర్వహించి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవానికి విచ్చేయు భక్తులకు ఎటువంటి అసౌకర్యములు, ఇబ్బందులు కలగకుండా తగు ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు.
జై సత్యదేవాయ. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవంలో మే నెల 7వ తేదీ నుండి 15 అంటే 7-5-2025 వైశాఖ శుద్ధ దశమి గురువారం నుండి 13-5-2025 వైశాఖ బహుళ పాడ్యమి వరకు శ్రీ స్వామివారికి వారం రోజుల పాటు వైద్య కార్యక్రమం జరపబడును. మొదటి రోజు 7వ తేదీ రోజున బుధవారము వైశాఖ శుద్ధ దశమి రోజున సాయంత్రం 4 గంటలకు అలివేణి మండపం వద్ద శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుని చేయుట మరియు శ్రీ అనంతలక్ష్మి సత్యవతి దేవి గారిని అమ్మవారిని పెండ్లి కుమార్తెగా చేయుట జరుగును. తదుపరి గణపతి పూజ, ఉలూకల గౌరీ పూజ, పేరంటాళ్ల వాయనమునిచ్చుట కార్యక్రమం జరుగును. రాత్రి 7 గంటలకు శ్రీ స్వామివారికి మరియు అమ్మవార్లకు రాజా వెంకటరామరాయ కళామందిరం నందు ఎదుర్కోలు ఉత్సవం జరుగును. తదుపరి రాత్రి 9 గంటలకు శ్రీ సీతారాముల వారిని ఆంజనేయ వాహనముపై గ్రామోత్సవంపై పెండ్లి పిలుపులు. మండపం వద్ద బలి, దండి ఆడింపు, ధ్వజారోహణము, కంకణ విమోచనము కార్యక్రమంలో జరపబడును. ఆఖరి రోజు 13వ తేదీ మంగళవారం వైశాఖ బహుళ పాడ్యమి రోజున రాత్రి 7:30 నిత్య కళ్యాణ మండపం వద్ద శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు మరియు శ్రీ అనంతలక్ష్మి సత్యవతీదేవి అమ్మవార్లకు శ్రీ పుష్పయోగ మహోత్సవం ఘనంగా జరుగును.
అనంతరము నీరాజన మంత్రపుష్పములు, ఆశీర్వచనములు, అనంతరము భక్తులకు ప్రసాద వితరణ మరియు జాకెట్ గుడ్డలు పంపిణీ చేయబడును. కావున భక్తజనులందరూ ఈ కార్యక్రమంలో విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా 7 రోజులు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
సార్, ఎంతమంది భక్తులు వస్తారని చేస్తారండి? భక్తులు ఎంతమంది వస్తారని అంచనా వేస్తున్నారు? వాళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
మంచినీరు, మజ్జిగ, ప్రసాద వితరణ, అన్నదానం అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలని ఏర్పాటు చేస్తున్నాం. శ్రీ స్వామివారి కొండపైన ఉన్నటువంటి కళామందిరం నందు ఉదయము మరియు సాయంత్రము కూచిపూడి నృత్యములు, భక్తి సంగీతములు, నాటకములు మొదలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలన్నింటినీ కూడా జరుపుతున్నాము. అలాగే సీతారామ సత్రం వద్ద తోలుబొమ్మలాట కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయడం నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవ సందర్భంగా భక్తుల సౌకర్యార్థం మెడికల్ క్యాంపులను 4 ప్రదేశాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. 1 తూర్పు రాజగోపురం, 2 పశ్చిమ రాజగోపురం, 3 హరిహర సదనం దగ్గర, 4 సర్క్యులర్ మండపం నందు కూడా 4 చోట్ల అవసరమైనటువంటి మందులతో ఏర్పాటు చేయడం జరిగింది. మరియు అత్యవసర పరిస్థితి దృష్ట్యా 108 వాహనములు కూడా అందుబాటులో ఉంచుతున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా గ్రహించాలి. అదేవిధంగా వైదిక కమిటీ సూచనల ప్రకారము కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఈ నిర్వహణ తేదీల్లో ఈ వారం రోజులు అనగా 7వ తేదీ నుండి 13వ తేదీ వరకు ఈ వారం రోజులు కూడా మన శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో జరుగు ఆర్జిత సేవలు అనగా శ్రీ స్వామివారి నిత్య కళ్యాణము, ఆయుష్య హోమము, సహస్ర దీపాలంకరణ ఈ సేవలు, అంతేకాకుండా పంచహారతుల సేవ, శుక్రవారం చండీ హోమము, పౌర్ణమి రోజున ప్రత్యంగిరి హోమము మరియు రాత్రి జరుగు శ్రీ స్వామివారి పౌళింపు సేవలు తాత్కాలికంగా ఈ వారం రోజులు నిలుపుదల చేయడానికి నిర్ణయం తీసుకోవడం అయినది. వార్షిక కళ్యాణ వేదిక వద్ద శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి మరియు శ్రీ అనంతలక్ష్మి సత్యవతీదేవి అమ్మవార్ల దివ్య కళ్యాణ మహోత్సవములు ఆనందోపేతముగా జరుపబడును. 9వ తేదీ శుక్రవారము వైశాఖ శుద్ధ ద్వాదశి రోజున సాయంత్రం 5 గంటలకు ప్రధాన ప్రవేశ తాలిపాక హోమములో, రాత్రి 6:30 అరుంధతి నక్షత్ర దర్శనము కార్యక్రమం జరుగును. తదుపరి రాత్రి 9 గంటలకు రావణ వాహన గ్రామోత్సవం జరపబడును. 10వ తేదీ శనివారము వైశాఖ శుద్ధ త్రయోదశి రోజున సాయంత్రం కార్యక్రమాలు. అదేవిధంగా మధ్యాహ్నము 2:30 శ్రీ స్వామివారు మరియు అమ్మవారికి శ్రీ సీతారాముల వారి సమక్షంలో అనివేటి మండపమునందు పండిత సదస్యము, తర్వాత మహద ఆశీర్వచనములు, అనంతరము పండిత సత్కారములు జరుపబడి తదుపరి రాత్రి 9 గంటలకు పొన్న వాహన సేవ కార్యక్రమం జరుగుతుంది. 11వ తేదీ ఆదివారము వైశాఖ శుద్ధ చతుర్దశి రోజున సాయంత్రం 4 గంటలకు కొండ దిగువన శ్రీ స్వామివారి పూల గార్డెన్ యందు గల మండపంలో శ్రీ స్వామివారికి మరియు అమ్మవారికి వనవిహార మహోత్సవము జరపబడును. తదుపరి సాయంత్రం 4 గంటలకు కొండ దిగువన రథోత్సవ కార్యక్రమం జరపబడును. 12వ తేదీ సోమవారము వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజున ఉదయం 5 గంటలకు శేషహోమము, కంద పట్టణాలు కార్యక్రమాలు జరుగును. ఉదయం 9 గంటలకు శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి మరియు శ్రీ సత్యవతి
శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం, అన్నవరం, కాకినాడ జిల్లా. శ్రీ స్వామివారి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవములు 2025 మే 7వ తేదీ బుధవారం వైశాఖ శుద్ధ దశమి సాయంత్రం 4 గంటలకు అనివేటి మండపం వద్ద శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుడిని మరియు శ్రీ అమ్మవారిని పెండ్లి కుమార్తెను చేయుట. రాత్రి 7 గంటలకు శ్రీ స్వామివారు అమ్మవార్లను కళామందిరం నందు ఎదుర్కోలు ఉత్సవంలో జరుపుట. రాత్రి 9 గంటలకు శ్రీ సీతారాముల వారిని ఆంజనేయ వాహనంపై గ్రామోత్సవం, పెండ్లి పిలుపులు. 2025 మే 8వ తేదీన గురువారం వైశాఖ శుద్ధ ఏకాదశి రాత్రి 7 గంటలకు స్వామివారిని గరుడ వాహనం పైన, అమ్మవారిని గజ వాహనం పైన, శ్రీ సీతారాముల వారిని వెండి పల్లకిపై గ్రామోత్సవం. రాత్రి 9:30 వార్షిక కళ్యాణ వేదిక వద్ద శ్రీ స్వామి అమ్మవార్ల దివ్య కళ్యాణ మహోత్సవం. మే 9వ తేదీ శుక్రవారం వైశాఖ శుద్ధ ద్వాదశి సాయంత్రం 6:30 అరుంధతి నక్షత్ర దర్శనం. రాత్రి 9:30 రావణ వాహన గ్రామోత్సవం. 10వ తేదీ శనివారం వైశాఖ శుద్ధ త్రయోదశి మధ్యాహ్నం 2:30 శ్రీ స్వామివారు, శ్రీ అమ్మవారు, శ్రీ సీతారాముల వారు సమక్షంలో అనివేటి మండపం నందు పండిత సదస్యము. రాత్రి 9 గంటలకు పొన్నాడ వాహన సేవ.
మే 11వ తేదీ ఆదివారం వైశాఖ శుద్ధ చతుర్దశి సాయంత్రం 4 గంటలకు కొండ దిగువన శ్రీ స్వామివారి గార్డెన్ నందుగల మండపం నందు శ్రీ స్వామి అమ్మవార్ల వన విహార మహోత్సవం మరియు సాయంత్రం 4 గంటలకు భారీ రథోత్సవం. మే 12వ తేదీ సోమవారం వైశాఖ పూర్ణిమ ఉదయం 9 గంటలకు శ్రీ స్వామివారు అమ్మవార్లకు చక్రస్నానం పంపానది వద్ద జరుగును. సాయంత్రం 4:30 అనివేటి మండపం వద్ద దండియార్దింపు. మే 13వ తేదీ మంగళవారం వైశాఖ బహుళ పాడ్యమి రాత్రి 7:30 నిత్య కళ్యాణ మండపం వద్ద శ్రీ స్వామివారు శ్రీ అమ్మవార్లకు శ్రీ పుష్పయోగ మహోత్సవములు, శ్రీ అనంతలక్ష్మి సమేత సత్యదేవుని కళ్యాణం వీక్షించండి, పునీతులు కండి.